ఈరోజు కావలిని ఒక గుర్తింపు తెచ్చి ఐదు సార్లు ఎమ్మెల్యేగా పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి మొట్టమొదట కావలి వ్యక్తి మంత్రి అయినటువంటి వ్యక్తి కలికి యానాథ్ గారి పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారు కావలికి ఐదు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసి నిరాడంబర జీవితాన్ని అనుభవిస్తూ కల్మోషం లేని వ్యక్తిగా అవినీతి రహితమైనటువంటి పాలన అందించినటువంటి వ్యక్తి కలికి యానాథ్ రెడ్డి గారు కీర్తిశేషులు గొట్టుపాటి కొండపనాయుడు గారు కీర్తిశేషులు కలికి యానాథ్ రెడ్డి గారు కావలి రాజకీయాల్లో ఒక ధృవతారాలుగా వెలుగొందుతూ రాజకీయాల టైంలోనే రాజకీయాలు చూస్తూ మిగతా తప్పుడు వ్యక్తిగత కక్షలకు ప్రాధాన్యతలు ఇవ్వకుండా కావలి అభివృద్ధి వైపే నడుంబిగించినటువంటి మహోన్నత వ్యక్తులు వాళ్ళిద్దరు వాళ్ళిద్దరిని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళ యొక్క ఆలోచనలు మన అందరం కూడా అర్థం చేసుకోకుంటే స్నేహపూరమైన వాతావరణం ప్రజలకు దగ్గరగా ఉండటం అవినీతి రహితమైనటువంటి పాలన అందించడం ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించే విధంగా చేయటంలో వాళ్ళు తీసుకున్నటువంటి విధానాన్ని మనందరం కూడా పుణిగిచ్చుకొని వారి ఆశయాలు ఏ విధంగా అయితే కావుల అభివృద్ధి కోసం కృషి చేశారో మనం కూడా అదే విధంగా ముందుకు నడవాలని కావుల నియోజకవర్గ నాయకులందరికీ కూడా తెలియజేస్తావు వ్యక్తిగత కక్షల కంటే కూడా కావలి అభివృద్ధి ధ్యేయంగా పనిచేశారు వాళ్ళు ముఖ్యంగా కావలి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ తీర్చడంలో కానీ ఈ ఉదయగిరి బ్రిడ్జిని ఏర్పాటు చేయడంలో కానీ ఇంకా ఇతర ఇతర వ్యవహారాల్లో యానాదిరెడ్డి గారు తనకంటూ ఒక ముద్ర వేసుకుని పంతొమ్మిది సంవత్సరాల నాడు చనిపోయినప్పటికీ కూడా ఇప్పుడు కూడా ఏ ఒక్క నాయకుడిని కూడా కంపారిజన్ చేస్తున్నారంటే యానాదిరెడ్డి గారితో కంపారిజన్ చేస్తారు ఆయన యానాదిరెడ్డి లాగా చేస్తున్నాడనో యానాదిరెడ్డి లాగా మాట్లాడుతున్నాడనే ఒక ఆలోచన ఉంది అంటే ప్రజల్లో యానాదిరెడ్డి గారికి ఉన్నటువంటి ఆదరణ అంత గొప్పది అటువంటి మహానుభావుడికి ఈ రోజు ఆయన వర్ధంతి రోజున ఆయనకి అర్పించడం నిజంగా అందరూ కూడా బాధాకరమైనటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా జీవితంలో ఆయన ఆశయాలని అందరినీ కూడా త్యాగం చేసినటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తి యొక్క నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నా థ్యాంక్ యూ